హాయ్ అండి, welcome to Sravani Ramanujam vlogs. నేను మీ శ్రావణి. మనం ఒక మంచి పునుగులు చేసుకుందాము. అంటే వెరైటీ అనమాట. పునుగులు అంటే బియ్యం పిండితో అండ్ ఇడ్లీ పిండితో, దోశ పిండితో చేస్తాం కదా, అలా కాకుండా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయే సింపుల్ పునుగులు అండ్ ఈజీగా క్విక్గా చేసుకునే పునుగులు అనమాట. ఇప్పుడు చలికాలంలో ఏదో ఒకటి వేడి వేడిగా తింటా తినాలనిపిస్తుంది కదా. ఫైవ్ ఓ క్లాక్ అలా టైంలో పిల్లలు వచ్చే టైంలో ఏదైనా స్నాక్స్ చేసి పెట్టాలి, ఈజీగా చేసుకోవచ్చు. వాళ్ళు వచ్చే టైం కల్లా రెడీగా పెట్టేయచ్చు అనమాట. ఈ పునుగులు ఎలా తయారు చేయాలో చూద్దామా మరి. దానికి కావాల్సినవి ఏమేమిటో చూసేద్దాం. ఓకే, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చిల్లీ ఫ్లేక్స్, ఇంతే అండి. ఇంత సింపుల్ ఇంగ్రీడియంట్. ఇవి కట్ చేసుకునే లోపు ఫస్ట్ మనం స్టవ్ పైన ఒక రెండు ఆలూని అండ్ అంతకంటే ముందు టూ అవర్స్ ముందే ఒక గ్లాస్ బియ్యాన్ని నానబెట్టి పెట్టుకోవాలి. దాంట్లోకి సరిపడా సాల్ట్ అనమాట తీసి పెట్టాను. ఆయిల్ని బాయిల్ చేయాలి అండ్ బియ్యాన్ని నానబెట్టుకోవాలి ఒక రెండు రెండు గంటల ముందే. ఓకేనా? చూడండి, నేను నానబెట్టి పెట్టేసుకున్నాను టూ అవర్స్ ముందు. బాగా నానిపోయాయి. మళ్ళీ ఒకసారి కడిగేసి నీళ్ళని వంపి గ్రైండ్ చేసుకున్నాను అనమాట. వాటర్ ఏం లేకుండా లైట్ వాటర్తో గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ పోయొద్దు, పల్చగా అయిపోవద్దు. ఎందుకంటే మనం పునుగులు ముద్దలా చేసుకుంటాం కదా, లోపల సాఫ్ట్గా ఉండాలి. అందుకని వాటర్ ఎక్కువ పోసామనుకోండి అది ఇలా రౌండ్ ముద్దలా పడిపోదు, జారిపోతుంది. అందుకని కొంచెంగా వాటర్ పోసుకొని పెట్టేసుకోవాలి. చూడండి, అలా ఉండాలి పిండి. గిన్నెలకు తీసి పెట్టేసుకొని ఆయిల్ బాయిల్ చేసుకున్నాను. ఆలుగడ్డలు ఒక రెండు తీసుకున్నాను, కానీ మీరు ఎలా అంటే నాకు సరిపోలేదు, మీరు కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. పిండి తక్కువ, బియ్యం పిండి తక్కువ ఉండాలి, ఆలు క్వాంటిటీ ఎక్కువ ఉండాలన్నమాట. నేను తర్వాత చూసి మళ్ళీ పెట్టేసుకున్నాను, కానీ మీకోసం మళ్ళీ చెప్తున్నాను. ఆలు అలా పొట్టు తీసేసి ఆలుని కూడా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. కొంచెం ఆలు ఒక ఒక గ్లాస్ బియ్యానికి ఒక త్రీ పెద్ద ఆలుగడ్డలు పడతాయి. దాన్ని కూడా గ్రైండ్ చేసుకొని ఆ పిండిలో కలిపేసి మంచిగా మిక్స్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేయాలి దాన్ని. అంటే ఫార్మెంటేషన్ లాగా మొత్తం మంచిగా కలిపి వదిలేయాలి. లేదా హాఫ్ అన్ అవర్ టైం ఉంటే హాఫ్ అన్ అవర్, లేదా వన్ అవర్ తర్వాత కూడా మంచిగా వస్తాయి. ఇంకా సాఫ్ట్ సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఆలు మనం పేస్ట్ చేసి వేసాం కదా, అదంతా బియ్యం పిండికి పడుతుంది. దాని తర్వాత సాల్ట్ వేసి కలిపేసి దాంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చిల్లీ ఫ్లేక్స్ అన్నీ వేసేయాలి. కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసి నీట్గా మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకుంటే ముద్దలా రావాలన్నమాట మనకి. అందుకనే వాటర్ పోయొద్దు అని చెప్తున్నాను. ఇంకా ఆయిల్ పెట్టి మంచిగా గిన్నె పెట్టి ఆయిల్ వేడి చేసుకొని పునుగులు వేసేసుకోవడమే.
మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు తిప్పుతూ కలుపుకొని మంచిగా రాగానే గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేయడమే. ఇంకా మన ఆలు పునుగులు రెడీ అనమాట. ఓకేనా? బియ్యం పిండి, దోశ పిండి ఏది లేకుండా సింపుల్ అండ్ ఈజీ టెక్నిక్తో ఆలు పునుగులు అనమాట. చాలా బాగున్నాయి. నేను కూడా ట్రై చేశాను, తిన్నాము, పిల్లలు కూడా చాలా బాగున్నాయి అని చెప్పారు. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఆలు పునుగులు. ఓకే. అండ్ ఇది కొంచెం గట్టిగా అనిపించింది. నేను చెప్పాను కదా, ఆలు కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేయాలి, పిండి కంటే ఆలు క్వాంటిటీ ఎక్కువ ఉండాలన్నమాట. అట్లా ఉంటే ఇంకా సాఫ్ట్గా అనిపిస్తాయి, పైన కరకర ఖచ్చితంగా, ఎందుకంటే బియ్యం పిండి కాబట్టి పైన కరకరలాడుతూనే వస్తాయి. లోపల సాఫ్ట్గా ఉండడానికి ఆలుని కొంచెం ఎక్కువగా వాడాలి. ఇంకో వాయి కూడా వేసేసుకుంటున్నాను, ఒక వాయి సరిపోదు కదా, ఉన్న పిండి మొత్తం వేసేసేయాలి, అందుకనే వేస్తున్నాను. ఇంకా ఇవి కూడా తీసేసి నెక్స్ట్ ఇంకా మనం తినేయడమే, ఇంకా లేట్ ఏం లేదండి, ఈజీగా అయిపోతాయి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి అండ్ కామెంట్ చేయండి, ఓకేనా, ఎలా వచ్చాయి అనేది. చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ పల్లీ చట్నీతో లేదా టమాటా చట్నీతో లేదా ఏ చట్నీతోనైనా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉన్నాయండి. మీరు ఏ చట్నీ లేకుండా కూడా ఊరికే అలా తినేయచ్చు పిల్లలు కూడా. ఇంకా వీటి గురించి ఇంకా చాలా వీడియోస్ చేస్తుంటాను. Food videos, food related videos compulsory చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Like Sravani Ramanujam vlogs subscribe చేసుకోండి కంపల్సరీ, ఓకేనా. చూడండి మన పునుగులు రెడీ అయిపోయాయి. చాలా గట్టిగా కూడా ఉన్నాయి, లోపల కూడా సాఫ్ట్గా కూడా ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇంకొంచెం మీరు ఆలు ఎక్కువ వేసారనుకోండి ఇంకా బాగుంటుందన్నమాట. నేనైతే టమాటా చట్నీతో సర్వ్ చేశాను, మీరు మీ ఇష్టం, మీకు ఏ చట్నీ అయితే ఇష్టం ఉంటుందో ఆ చట్నీతో సర్వ్ చేసుకోండి, ఓకేనా మరి. ఓకే మరి bye. Like, share and subscribe. Sravani Ramanujam vlog.